Hello, welcome back to my channel. ఈరోజైతే నేను కాకరకాయ కారప్పొడి అయితే చేస్తున్నానండి. దానికోసం ఒక హాఫ్ కిలో కాకరకాయలను అయితే శుభ్రంగా వాష్ చేసుకొని సైడ్లు అయితే కట్ చేసేసుకొని మంచిగా చక్రాల్లో అయితే సన్నగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి 1.5 స్పూను ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని అయితే ఒక పావు గంట వరకు పక్కనైతే పెట్టేసుకోండి. స్టవ్ అయితే ఆన్ చేసుకోండి. ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. దీంట్లోకి సరిపడినంత ఆయిల్ ఒక స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. 2 స్పూన్ల శనగపప్పు, అలాగే చిన్న వెల్లుల్లిపాయనైతే మొత్తం రేకలు అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ మినపప్పు, అలాగే 4 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా దోరగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల వరకు అయితే కరివేపాకు, కొద్దిగా చింతపండు, ఒక 7 లేదా 8 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. కాస్త కలర్ మారిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ అయితే నేను నువ్వులు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టపడితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. మొత్తం మిక్చర్ అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. అలాగే అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని మనం పక్కన పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదండి, ఆ కాకరకాయ ముక్కలన్నీ కూడా మంచిగా వాటర్ అంతా పోయేంత వరకు అయితే పిండి అయితే తీసుకొని మంచిగా డ్రై అయ్యేంత వరకు కూడాను ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకోండి. 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి ఈ మొత్తం కాకరకాయ మిక్చర్ని. అలాగే మిక్సీ జార్లోకి మనం తీసుకున్నాం కదా మొత్తం స్పైసెస్, దాంట్లో సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని బరకగా అయితే మిక్సీ పట్టుకోండి. అలాగే దీంట్లోకి మనం చల్లార పెట్టుకున్న కాకరకాయ స్లైసెస్ని కూడా వేసుకొని మొత్తం అంతా మిక్సర్ కలిసేంత వరకు కూడా మిక్సీ పట్టుకోండి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
మీకు నా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. అలాగే వేడివేడి అన్నంలో 2 స్పూన్స్ వరకు అయితే కారపొడి, నెయ్యి లేదా నూనె అయితే వేసుకొని కలిపి తింటే ఉందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. నమ్మరు కాదు, ఒక్కసారి అయితే ట్రై చేసి కమెంట్ చేయండి.